దేవునికి స్తోత్రాలు, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయమందు దేవుడు నన్ను ఎంతగానో ప్రేరేపించి ఒక చక్కని సందేశము ద్వారా నేను మీ మధ్యలోకి రావడానికి దేవుడు తన కృప చూపించాడు. ఈ దినాన ఒక శ్రేష్టమైనటువంటి సందేశాన్ని జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం. నీతిమంతులు భూమి మీద ఉన్నారా? నీతిమంతులు భూమి మీద ఉన్నారనేటువంటి చక్కని సందేశాన్ని ధ్యానం చేద్దాం. ఇదేంది ఇది, నీతిమంతులు భూమి మీద ఉన్నారంటే అంటే ఏమిటి అని ఆలోచన చేయొచ్చు. ఉన్నారా అంటే మానవుణ్ణి దేవుడు ఎలా పుట్టించాడు అని కానీ లేఖనాలు కానీ పరిశీలన చేస్తే, తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను దేవుడు సృజించిన రాయబడింది. తన స్వరూపమందు తన పోలిక చొప్పున అంటే దేవుడు పరిశుద్ధుడు, దేవుడు నీతిమంతుడు. నరులుగా మనలను తన స్వరూపమందు తన పోలిక చొప్పున మానవులు చేశాడు. చేసినప్పుడు మానవుడు ఏమై ఉండాలప్పటికీ ప్రసంగి గ్రంథములో అంటాడు, ప్రసంగి 7:29 అంటాడు, దేవుడు నరులను యథార్థవంతులుగా సృజించును అని రాయబడింది. ఎలా సృష్టించిన దేవుడు? నరులను యథార్థవంతులుగా సృష్టించుకున్నాడు, నీతిమంతులుగా దేవుడు సృష్టించుకున్నాడు. ఒకానొక సందర్భంలో యెషయా గ్రంథము 8వ అధ్యాయం 22లో ఒక శ్రేష్టమైన మాట రాయబడి ఉంది. భూమి తట్టు తేరి చూడగా, దేవుడైన యెహోవా భూమి తట్టు తేరి చూడగా బాధలను, అంధకారమును, దుస్సాహమైన వేదనయు కనబడెను. దేవుడికి ఏమైనారు మానవులంతా? వారు గాఢంధకారము లోయలోకి త్రోయబడి ఉన్నారని రాయబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. భూమి తట్టు తేరు చూశాడు. ఎవరి కొరకు దేవుడు తేరు చూశాడు? నీతిమంతుల కొరకు దేవుడు తేరు చూశాడు. తన సృష్టించినప్పుడు యథార్థవంతులుగా సృష్టించుకున్నాడు. తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరును సృష్టించుకున్నాడు. అయితే భూమి తట్టు తేరి చూడగా మానవుడు ఎలా కనపడ్డాడు దేవుని దృష్టికనంటే, ఈ భూమి మీద బాధలు కనపడ్డాయంట దేవునికి. అంధకారము, అంధకారం అనగా చీకటి, దుస్సాహమైనటువంటి వేదన. వారు గాఢంధకారపు లోయలోకి త్రోయబడి ఉన్నారు. ఎవరు? మానవులు. దేవుడు చూశాడు, ఏమైంది మనిషికి, ఏమైంది, ఎందుకు ఇలా మారిపోయినాడు మానవుడు? ఏం జరిగిందంటే మానవుడు దేవుని యొక్క ఆజ్ఞను హద్దు దాటాడు, లేకపోతే ఆజ్ఞ అతిక్రమించాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపమని రాయబడింది. ఇప్పుడు మానవుడు పాపిగా మారిపోయినాడు. దేవుడు చెప్పిన పని చేయకపోవడం వల్ల, తినకూడదని పండు దేవుడు చెప్పినప్పుడు ఎప్పుడైతే మన పితరులు అవ్వ ఆదాము ఆ పని చేశారో, దేవునికి వారికి వెడబాటయింది.
మరి ఎఫెసీ పత్రిక 2:1 రాయబడింది. ఏం రాయబడిందంటే, దేవునికి స్తోత్రం కలుగును గాక, మీరు పాపముల చేతను అపరాధముల చేతను సచ్చిన వారై ఉండగా అన్నాడు. మీ అపరాధముల చేతను పాపము చేతను మీరు సచ్చిన వారై ఉండగా రాశాడు. అంటే మానవుడు ఏమైపోయినాడంటే చనిపోయినాడు. చావు అని అనగా వెడబాటు అని అర్థం. దేవునికిని మానవునికిని మధ్య ఆ సహవాసము, ఆ ప్రేమ కాస్త దూరం అయిపోయింది. దూరం అయిపోవడం వల్ల మానవుడు ఏమైపోయినంటే పాపిగా మారిపోయినాడు. అయితే దేవుని వాక్యంలో రాయబడింది, యెషయా గ్రంథంలో రాయబడింది, మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డుగా వచ్చింది అని రాయబడింది. అయితే నీతిమంతులు ఉన్నారా? రోమపత్రిక అంటాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడైనను లేడని రాయబడింది. ఏమైపోయినారు? ఏకముగా అందరూ పనికిమాలినవారుగా అయిపోయినారు వాక్యం రాయబడింది. అయితే ఎంతో ఆలోచన కలిగి, ఎంతో ఆశతో తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులు దేవుడు సృష్టించుకుంటే నరులు గాఢంధకారమైన లోయలోకి దిగిపోయి ఉన్నారు రాశాడు. చాలా బాధ దేవునికి, చాలా వేదన అయ్యి ఒకానొక సందర్భంలో యెషయా మరి ఆదికాండం 6:5 అంటాడు, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపమునొంది బాధపడుతున్నాడు. బాధపడుతున్నాను, నేను ఎందుకు నరులను సృష్టించుకుంటుని? చింతించుచున్నానురా ఓ నరుడా నిన్ను చేసినందుకు, చింతించుచున్నానురా ఓ నరుడా నిన్ను చేసినందుకు. మానవుణ్ణి చేసినందుకు దేవుడు ఎంతో చింతిస్తున్నాడు, ఎంతో బాధపడుతున్నాడు. అయ్యో, నా స్వరూపమందు నా పోలిక చొప్పున నరును సృష్టించుకుంటే వాడు గాఢంధకారమైన లోయలోకి దిగిపోయి ఉన్నారే, అయ్యో అని దేవుడు ఎంతో బాధపడుతున్నాడు. మనందరి పట్ల దేవుడు ఎంతగానో బాధపడుతున్నాడు. ఏమైనాడు అంటే మానవుడు దేవుని దృష్టికి నీతిమంతుడు కాలేకపోయినాడు. యోబు గ్రంథములో అంటాడు ఆయన, యోబు గ్రంథములో అంటాడు, దేవునికి స్తోత్రం కలుగును గాక, నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లు కాగలడు? ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను పిల్లలు పెంచి పెద్దవారిగా చేస్తే వారు నా మీద తిరగబడి ఉన్నారని రాయబడింది. దేవుడిచ్చిన ఆజ్ఞని మీరి మానవుడు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నాడు. దేవుడు చెప్పిన పని తొలగేసి లేకపోతే దూరపరిచేసి దేవుణ్ణి పూర్తిగా మర్చిపోయి లోకం వైపు చూస్తూ, ఒక ఉపమానం నాకు గుర్తొస్తుంది. పంది పంది ఎప్పుడైనా ఆకాశం వైపు తన మేడ పైకెత్తి చాచినట్టు ఎవరైనా చూసారంటే ఎవరు కూడా చూసుండరు. ఎందుకు? దాని ఆలోచన అంతా, దాని తల అంతా కిందనే భూమి మీదనే చూసుకుంటూ పోతుంది. ఒక సమయం వస్తుంది దానికి, ఆకాశం వైపు తేరి చూసేటువంటి సమయం ఒకటి వస్తుంది. ఆ సమయం ఎప్పుడు తెలుసా? నాలుగు కాళ్ళు కట్టేసి నాలుగు కాళ్ళ మధ్య కర్ర ఒకటి దోపి ఆ భుజం మీద ఒకరు ఈ పక్క ఒకరు చేరి భుజం మీద పెట్టుకుని మోసుకొని వెళ్తున్నప్పుడు అప్పుడు చూస్తుంది ఆకాశం వైపు, అయ్యో ఆకాశం ఎంత అందంగా ఉందా, సూర్యుడు చంద్రుడు ఎంత ఇదిగా ఉన్నాడా, దేవుడు వీటిని కలగజేసిన దేవుడు ఉన్నాడా అని అప్పుడు అది ఆకాశం వైపు తేరి చూసి బాధపడుతుంది. నన్ను కానీ వదిలిపెడితే ఇక నేను లోకం వైపు చూడనన్నట్టుగా అది ఎంతో బాధపడుతుంది. వదిలే పరిస్థితి ఇక లేదు. ఈరోజు మానవుడు, దేవుడు మానవుడిని యథార్థవంతులుగా చేస్తే ఈ మానవుడు ఏమైపోయినంటే భూమి మీదకి వచ్చిన తర్వాత కనబడని దాన్ని దైవంగా భావించుకుంటూ, ఏది పడితే దైవంగా భావించుకుంటూ, నీవే నా దేవుడివి, నీవే నన్ను కన్నావు, నీవే నన్ను సృష్టించుకున్నావు, నీవే నీవే నీవని కంటికి కనబడే వాటి మీద మానవుడు మనసుంచి సృష్టికర్త అయిన దేవునికి రావాల్సిన మహిమను, సృష్టికర్త అయిన దేవునికి రావాల్సిన ఘనతను కంటికి కనబడే వాటికి ఇచ్చి మానవుడు ఏమైపోయినాడంటే దేవునికి దుఃఖాన్ని కలిగించే స్థితికి మానవుడు జారిపోయినాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే నరుడు ఎట్లు దేవుని దృష్టికి నీతిమంతుడు కాగలడు? ఎలా? ఇది ఎలా సాధ్యము? వాక్యంలో రాయబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హెబ్రీయులు రాసిన పత్రిక 9వ అధ్యాయము 16వ వచనంలో ఒక అమూల్యమైన మాట రాయబడింది. మరణ శాసనం ఎక్కడుండునో అక్కడ మరణ శాసనము రాసిన వాని మరణము అవశ్యము అని రాసింది. ఆ శాసనము రాసిన వాడు మరణిస్తేనే అది చెల్లుబాటు అవుతుంది. మానవునికి దేవునికి మధ్య పాపములు అడ్డుగోడలుగా ఉన్నాయి, మానవుడు చేసిన పాపములు. ఆ అడ్డుగోడలు తొలగిపోవాలంటే దేవుడు తన రక్తమాన్ని సిందించాలి. మానవుని కొరకు రక్తాన్ని సిందించి తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకానికి పంపించాడు. పంపించి మానవుని కొరకు రక్తము చిందిస్తేనే అది చెల్లుబాటు అవుతుంది. మరణ శాసనం రాసిన వాడు మరణిస్తేనే అది చెల్లుబాటు అవుతుందని పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా పౌలు గారు రాయించినటువంటి ఒక అమూల్యమైన మాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి గలతీ 3:13-14లో కానీ చూడగలిగితే క్రీస్తు మన కొరకు శాపముగా మారాడని రాశాడు. క్రీస్తు మన కొరకు శాపంగా మారాడు. అతడు పొందిన దెబ్బల చేత, యెషయా గ్రంథము 53, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన తానే తన శరీరమందు మన పాపమును మ్రాను తన మీద మోసుకున్నాడని పేతురు పత్రికలో రాయబడింది. మన పాపములన్నీ కూడా దేవుడు తన శరీరమందు మోపుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమైంది? మానవుడు దేవుని దృష్టికి నీతిమంతుడుగా కనపడలేదు, యథార్థవంతుడు కనపడలేదు. అయ్యో, నేను నీతిమంతుడిగా సృష్టించుకున్నాను, యథార్థవంతుడిగా చేశాను, నా స్వరూపమందు నా పోలిక చొప్పున నరుడు చేస్తే వాడు గాఢంధకారపు లోయలోకి దిగిపోయి ఉన్నారు. వాళ్ళు వేదనకరంగా మారిపోయినాడు మానవుడు. అలవాట్లకి బానిస అయిపోయినాడు. చెడ్డ అలవాట్లకి దాసోహం అయిపోయి బానిస అయిపోయి పుట్టించిన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోకొనక, కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోకొనక, తను ఎందుకు వచ్చాడు ఈ లోకానికి అది కూడా జ్ఞాపకం చేసుకోకొనక మానవుడు నేటికి భ్రమలో బ్రతుకుతున్నాడు మానవుడు. దేవునికి స్తోత్రం కలుగును. తన జీవితం యొక్క పరమార్థం అర్థం కావట్లేదు. తన జీవితాన్ని గురించి తాను అర్థం చేసుకోలేకపోతున్నాడు మానవుడు. ఏం చేయాలి ఇప్పుడు? దేవునికి మానవుడుకున్న ఆ అడ్డు కూడా తొలగించాలి. తొలగించడానికే తన కుమారుడైన యేసు క్రీస్తు లోకానికి వచ్చాడు. ఆ అడ్డుగోడలు తొలగడానికి, మానవుని పాపం క్షమించడానికి పరిశుద్ధమైన రక్తము చిందించాలి. గొర్రెల రక్తము కాదు, ఎడ్ల రక్తము కాదు, మేకల రక్తం చెల్లిపోటు కాదు. ఎవరైతే మరణ శాసనాన్ని రాశాడో ఆయనే రక్తాన్ని చిందిస్తేనే ఆ పాపానికి క్షమాపణ దొరుకుతుందని గ్రంథాలు ఘోషిస్తున్నాయి, బైబిల్ సెలవిస్తుంది, పితరుల ప్రవచనాలు చెప్పారు భక్తులు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోహాను 1:7 అంటాడు, యేసు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రుడుగా చేయను. నీతిమంతుడు ఉన్నాడా? లేడు, ఒక్కడు కూడా లేడు. ఎలా నీతిమంతుడు ఎలా వస్తాడు అని అంటే రోమా పత్రికలో రాయబడింది. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అక్కడ ఒక అమూల్యమైన మాట రోమా పత్రికలో రాయబడింది, 5వ అధ్యాయము 9వ వచనం. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి, ఎవరి ద్వారా? యేసు క్రీస్తు నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు, భూ ప్రపంచం మీద ఉన్న సర్వ మానవాళి పాపములందరి కొరకు, మన పాపములు మన దోషములన్నీ కూడా ఆయన మీద వేసుకొని ఆయన దోషిగా మారి మనందరిని క్షమించడానికి తన విలువైన రక్తము, పరిశుద్ధమైన రక్తము, నిష్కళంకమైన నా యేసు క్రీస్తు పరిశుద్ధమైన రక్తము భూమి మీద చిందిస్తేనే మానవుడికి క్షమాపణ దొరుకుతుంది. ఈరోజు పాపాలు పోవడానికి మానవుడు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు, రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాడు. పాపము పోదు.
మొదట నీ పాపాలు పోవాలంటే నీవు పాపివని మొదట ఒప్పుకోవాలి, దాన్ని విడిచిపెట్టాలి, యేసుక్రీస్తు రక్తములో కడగబడాలి, పరిశుద్ధులుగా నువ్వు మార్చబడతావు. బాప్తిస అనుభవంలోకి నువ్వు ఎప్పుడైతే వస్తావో అప్పుడు నీతిమంతులుగా నీవు మార్చబడతావని వాక్యంలో రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఎలా నీతిమంతులుగా మార్చబడతాడు మానవుడు? యేసు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేయును. కాబట్టి ఆయన రక్తం వలన నీతిమంతులుగా తీర్చబడదుము. ఎవరు? ఆ నీతిమంతుడైన యేసుక్రీస్తు రక్తము ద్వారా, ఆయన రక్తములో మన పాపములన్నీ కడుక్కున్నప్పుడు నీతిమంతులుగా మనం తీర్చబడతాం, యథార్థవంతులుగా తీర్చబడతాం. దేవునికి మానవునికి ఉన్న ఆ మధ్య అడ్డుగోడల, పాపం అనే అడ్డుగోడలు ఆయన మరణించిన తర్వాత, ప్రాణం పెట్టిన తర్వాత ఆ తెరను దేవుడు రెండుగా చీల్చేసేసాడంట, ఏకత్వం చేశాడు. మళ్ళా ప్రేమను జత చేశాడు, సహవాసాన్ని జత చేశాడు. దేవునికి మానవుడికి ఉన్నటువంటి ఆ ఎడబాటు యేసుక్రీస్తు మరణము ద్వారా సంధి చేయబడి ఇద్దరిని ఏకత్వం చేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదే రోమపత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో ఆడొక శ్రేష్టమైన మాట రాయబడి ఉంది. కాబట్టి విశ్వాసము వలన, ఎలాగంట? విశ్వాసము మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడ్డాము. ఎవరు నీ విశ్వాసము? యేసుక్రీస్తునందు నీవు విశ్వసిస్తే నీవు నీతిమంతుడివి. యేసుక్రీస్తు నీ దేవుడని నీవు అంగీకరిస్తే నీవు నీతిమంతురాలివి. నీ కొరకు ఆయనే చనిపోయినాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడో దినం లేచాడని నీవు విశ్వసిస్తే నీవు నీతిమంతుడివి. బాప్తిసం ద్వారా నీతిమంతుడిగా తీర్చబడతావు, నీ పాపాలు క్షమించబడతాయి. నీవు దేవునికి, మరే మానవుడు దేవునికి దూరమైనందువల్ల ఆ బాప్తిస కార్యక్రమం ద్వారా క్రీస్తు రక్తంలో కడగబడడం ద్వారా తిరిగి మళ్ళా మానవుడు దేవునితో సహవాసానికి దగ్గర అవుతాడు. ఎలా నీతిమంతుడిగా మార్చబడతాడు? యేసునందు విశ్వాసం ఉంచువాడు నీతిమంతుడిగా మార్చబడతాడని రాయబడి ఉంది. అలాగే కింద చూడగలిగితే మళ్ళా అక్కడ రాశాడు, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎట్లు నీతిమంతుడిగా మార్చబడడు అని అంటే విశ్వాసము ద్వారా నీతిమంతులుగా మార్చబడుతున్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండోది రోమపత్రిక 3వ అధ్యాయము 26లో కానీ చూడగలిగితే అక్కడ ఒక అమూల్యమైన మాట రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. రోమపత్రిక 3వ అధ్యాయం 26 వచనంలో యేసుక్రీస్తు రక్తమునందలి, ఎలాగంట? యేసుక్రీస్తు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. ఎలాగా? యేసునందు విశ్వాసం గలవారి ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాం. విశ్వాసం మూలముగా నీతిమంతులుగా తీర్చబడ్డాము. యేసునందు విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాము.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనం అంటాడు, నీవు వధించబడిన వాడివై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశములోను ప్రతి భాషలోను ఆయా భాషలు మాట్లాడేవారు. మరి దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రకటన గ్రంథంలో ఒక అమూల్యమైన మాట రాయబడింది, ఒకసారి చూద్దాం. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనం. పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధించబడిన వాడవై. ఎలాగంట దేవుడు? నీవు వధించబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడే వారిలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన వధించబడుట ద్వారా, ఆయన రక్తములో కడగబడుట ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డారు. ఉన్నారా భూమి మీద నీతిమంతులు? ఉన్నారు. ఎక్కడున్నారు? వారు వృక్షం వలె మోవేస్తూ ఉన్నారు. నీతిమంతులు ఉన్నారు, వారు భూమి మీద వృక్షము వలె మోవేస్తూ ఉన్నారని రాయబడింది. ఎలా అయ్యాడు దేవుడు? ఎలా అయ్యాడు మానవుడు దేవుని దృష్టి నీతిమంతుడుగా? ఆయన రక్తము కార్చుట ద్వారా మానవుడు ఈరోజు నీతిమంతుడుగా మార్చబడ్డాడు. విశ్వాసముంచుట ద్వారా మానవుడు నీతిమంతుడుగా మార్చబడ్డాడు. యేసును అంగీకరించడం ద్వారా మానవుడు నీతిమంతుడుగా మార్చబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రోమపత్రిక 4వ అధ్యాయం 5వ వచనంలో మరొక మాట రాయబడి ఉంది. రోమపత్రిక 4వ అధ్యాయము 5వ వచనం, భక్తిహీనుణ్ణి నీతిమంతునిగా తీర్చువాని యందు విశ్వాసించు వానికి వాని విశ్వాసమే నీతిగా ఎంచబడుచు ఉన్నది. ఏమైపోయినాడు? భక్తిహీనుణ్ణి నీతిమంతులుగా తీర్చగలిగింది యేసు రక్తము. పాపాలు క్షమించగలిగింది యేసు రక్తము. దోషాన్ని క్షమించగలిగింది యేసు క్రీస్తు రక్తము. ఒక పాపిని నీతిమంతులుగా మార్చగలిగేది యేసు రక్తము. యేసు రక్తము ద్వారా నీతిమంతులుగా మార్చబడుచున్నాము. ఆయన రక్తము పరిశుద్ధమైనది, ఆయన రక్తము అమూల్యమైనది. అది పాపము లేని రక్తము, అది పరిశుద్ధమైన రక్తము, అది క్రీస్తు గొర్రెపిల్ల రక్తము. ఆ రక్తము ద్వారా ఎవరైతే తన పాపాలు కడుగుకుంటారో వాడు నీతిమంతుడు. వారే భూమి మీద నీతిమంతులు. అంటే భూమి మీద నీతిమంతులు ఉన్నారా? ఎస్, ఉన్నారు. ఎలా అయినారు వాళ్ళు నీతిమంతులు? యేసు క్రీస్తు రక్తము ద్వారా కడగబడితే వాడు నీతిమంతుడు. ఆయన ద్వారా విశ్వసిస్తే వాడు నీతిమంతుడు, వాడు యథార్థవంతుడు, వాడు శ్రేష్ఠుడు అని వాక్యంలో రాయబడి ఉంది.
ఈరోజు మానవుడు యథార్థవంతులుగా బ్రతకడానికి గల కారణము, నీతిమంతుడిగా మార్చడానికి గల కారణము క్రీస్తు రక్తము. ప్రతి పాపము నుండి నిన్ను నన్ను పవిత్రంగా చేసి దేవునికి మనకు ఒక మంచి సహవాసాన్ని ఏర్పాటు చేసింది, ఒక బాటను ఏర్పాటు చేసింది క్రీస్తు రక్తము. ఆ రక్తంలో కడగబడతావా? నీవు కూడా నీతిమంతుడిగా, నీతిమంతురాలుగా మార్చబడతావు. దేవునికి స్తోత్రం కలుగుగాక. అది హెబ్రీ పత్రికలో మరొక అమూల్యమైన మాట రాయబడి ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 20వ వచనం, 10వ అధ్యాయము 20వ వచనం. ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలుగుచున్నది. దేని ద్వారా? ఆయన రక్తము ద్వారా పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు. ఆది ఆరంభ కాలంలో కానీ చూడగలిగితే, పాత నిబంధన గ్రంథం చట్ట ప్రకారం చూడగలిగితే, పరిశుద్ధ స్థలము, మందసము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము కొన్ని భాగాలుగా ఏర్చబడింది. అయితే ఎవరు ఎక్కడున్నారో అది ఒక సిస్టమేటిక్గా ఉండేది. అయితే ఆయన మరణము ద్వారా ఆ దేవాలయపు ఒక తెరను దేవుడు రెండుగా చీల్చేసి ఏకత్వం చేసి దేవుడు యథార్థవంతులుగా దేవుడు సృష్టించుకొని ఏకత్వము చేసి దేవుడు నీతిమంతునిగా మార్చాడు మానవుణ్ణి. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆయన రక్తం వలన ఇప్పుడు పరిశుద్ధ స్థలములో ప్రవేశించడానికి అర్హులము, అర్హులము. పరిశుద్ధమైన స్థలము, పరిశుద్ధమైన స్థలము, ఆ స్థలములో పరిశుద్ధమైన దేవుడితో సహవాసము చేయడానికి, ఆయన రక్తములో కడగబడడానికి మనల్ని అర్హులుగా చేసింది. అంటే అర్హత లేని వారిని అర్హతగా చేయగలిగింది దేవుని వాక్యము, ఆయన రక్తము. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఇక చివరగా ఇక వచనాన్ని చూచి ముగించుకుందాం. దేవునికి స్తోత్రం కలుగుగాక. అదే ఎఫెసీ రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం. ఎఫెసీ రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం. దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి, ఎలాగంట? దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచన. ఎలా అంట? విమోచన అనగా మన అపరాధములకు పాపక్షమాపణ మనకు కలిగి ఉన్నది, కలిగి ఉన్నది. ఆయన రక్తము ద్వారా మనకు విమోచన, ఆయన రక్తము ద్వారా పాపక్షమాపణ, ఆయన రక్తము ద్వారా నీతిమంతులుగా తీర్చబడుచున్నాం, ఆయన రక్తము ద్వారా పవిత్రంగా తీర్చబడుతున్నాం. ఆయన రక్తము ప్రతి పాపము నుండి విడిపిస్తుంది, శాపము నుండి విడిపిస్తుంది, భక్తిహీనతలో నుండి విడిపిస్తుంది, నాశనకరమైన ఊబిలోకి వెళ్ళనీకుండా యేసు క్రీస్తు రక్తము కడిగి దేవుని ఎదుట పరిశుద్ధంగా నిలబెట్టగలిగింది దేవుని వాక్యము, ఆయన రక్తము. దేవునికి స్తోత్రం కలుగును గాక.
యేసుక్రీస్తు రక్తము అది పరిశుద్ధమైన రక్తము. యేసుక్రీస్తు రక్తము అది అమూల్యమైన రక్తం. కాబట్టి భూమి మీద నీతిమంతులు ఉన్నారా అంటే ఎస్, ఉన్నారు. ఏం చేస్తున్నారు వారు? నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేస్తూ ఉన్నారు. ఎలా మార్చబడ నీతిమంతులుగా వాళ్ళు? యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచుట ద్వారా, ఆయన్ని దేవునిగా హృదయంలో ప్రతిష్ఠించుకున్నట్టు ద్వారా, యేసు రక్తములో కడగబడటం ద్వారా, ఆయన్ని క్రీస్తుని ప్రభువుగా అంగీకరించడం ద్వారా మానవుడు ఈరోజు నీతిమంతులుగా మార్చబడ్డారు. సవాలుతో కూడినటువంటి మాట. భూమి మీద నీతిమంతులు ఉన్నారా? నీతిమంతులు భూమి మీద ఉన్నారంటే ఉన్నారు. ఎక్కడ ఉన్నారు? ఎక్కడైతే దేవుణ్ణి ఆరాధిస్తారో, ఎక్కడైతే సృష్టికర్తని దేవుణ్ణి ఎందు విశ్వాసం ఉంచి బాప్తీసం పొంది ప్రభు రక్తములో ప్రభు శరీరంలో పాలు పంపులు పొందుకుంటారో, నీతిగా జీవిస్తాడో వాడే నీతిమంతుడు, వాడే యథార్థవంతుడు, వాడే దేవుని కుమారుడు. అట్టి వారి కొరకు నా దేవుడైన యెహోవా భూమి తట్టు తేరి చూశాడంట. అట్టి వారు కావాలని, అట్టి బ్యాచీలో నీవు నేను కనపడాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యము చేత దేవుని బిడ్డ నిన్ను హెచ్చరిక చేస్తున్నాడు. ఈ వాక్యము నీ కొరకే. జాగ్రత్తగా దీన్ని అవలంబించగలిగితే, విశ్వసిస్తే నీవు కూడా నీతిమంతులుగా మార్చబడతావు. నువ్వెంత బలహీనమైనా సరే ఒకసారి ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించు, నేనేం పాపం చేశాను అనుకోవచ్చు. చెడు తలంపుల్లో పాపం ఉంది, చెడు చూపుల్లో పాపం ఉంది, హృదయంలో పాపం ఉంది, కాంది కోరుకోవడం పాపము, నీది కాంది ఆశించడము పాపము. ఇవన్నీ మానవుడు పాపముగా చేసుకొని ఆశ, దురాశ గర్భము ధరించి పాపము కని ఆ పాపము పరికృతమై మరణానికి అంటుంది. ఈరోజు మానవుడు మరణానికి వెళ్ళిపోతున్నాడు. మరణం అనగా వెడబాటు, ఆత్మీయమైన మరణం వెడబాటు, ఎడబాటు. ఎఫెసీ పత్రిక 2:1 రాయబడింది కదా, వెడబాటు. మీరు పాపము చేతను అపరాధము చేతను సచ్చిన వారై ఉండగా, మనమందరం సచ్చిన వారై ఉండగా క్రీస్తు మన కొరకు రక్తాన్ని చిందించాడు. నీవు నీతిమంతుడివి, నేను నీతిమంతుడును, మనమందరం నీతిమంతులము. అయితే మన కొరకు నా ప్రభు మళ్ళా భూమి మీదకి రాబోతున్నాడు. నీతిమంతులందరినీ తీసుకెళ్ళడానికి రాబోతున్నాడు. నీకున్న విశ్వాసము, నీకున్న నిరీక్షణ, నీకున్నటువంటి అభక్తి కడవరకు దేవుని కొరకు నిలబడాలి. కడవరకు యేసు క్రీస్తు కొరకు నిలబడాలి. అలా నువ్వు ఎప్పుడైతే నిలబడతావో నా దేవుడు నిన్ను అతి పరిశుద్ధమైన స్థలంలోకి తీసుకెళ్ళడానికి రాబోతున్నాడు. ఈ భూమి మీదకే వధువుగా రాబోతున్నాడు. ఒకసారి మానవ రూపం ధరించుకొని భూమి మీదకి వచ్చాడు, సత్యాన్ని బోధించాడు. మానవుడు సత్యం విననందువలన ఆయన సిలువేసి కొట్టి చంపాడు. ఈరోజు మళ్ళా మళ్ళా ఆయన రాబోతున్నాడు.
త్వరలో రాబోతున్నాడు. ఎప్పుడు వస్తాడు చెప్పలేదు దేవుడు. త్వరలో రాబోతున్నాడు. ఎలా వస్తాడు తెలుసా? యూదా గోత్రపు సింహము వలె రాబోతున్నాడు ఆయన. పరిశుద్ధ సమూహాన్ని వెంట పెట్టుకొని రాబోతున్నాడు. వధువు సంఘాన్ని తీసుకుని వెళ్ళడానికి రాబోతున్నాడు. అయితే నువ్వు సిద్ధపడి ఉన్నావా? సిద్ధపడినచో ఎత్తబడతావు. ఒకవేళ ఎక్కడ చర్చికి వెళ్ళడం లేదా, యేసు ప్రభు గురించి నీకు తెలీదా, అయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. యేసయ్యని గురించి మేము మీకు బోధిస్తాం, సత్యాన్ని చెప్తాం. ఎక్కడైనా దగ్గరలో మీ ప్రాంతంలో సంఘం ఉంటే వెళ్ళు, యేసునందు విశ్వాసం ఉంచు, బాప్తిసం అనుభవంలోకి వెళ్ళు, సంఘంలో చేర్చబడు, క్రీస్తు రక్తంలో కడగబడు. నీవు కూడా నీతిమంతురాలుగా మార్చబడతావు, నీతిమంతుడిగా మార్చబడతావు. నా ప్రియమైన దేవుని బిడ్డ, నీ కొరకు ఈ వాక్యము. నీవు కూడా దేవుని రాజ్యంలో చేర్చబడతావు. ఈ భూమి శాశ్వతమైనది కాదు, ఈ ఆస్తి శాశ్వతమైనది కాదు, ధనము శాశ్వతమైనది కాదు, బంధు బలగం శాశ్వతమైనది కాదు. ఇవన్నీ ఒకరోజు మోసం చేస్తాయి, ఇవన్నీ వదిలిపెడతాయి. నిన్నటి దినాన నేను ఒక కార్యక్రమానికి వెళ్ళాను. అక్కడ వెళితే ఒక యవ్వన బిడ్డ సహోదరి భర్తను కోల్పోయింది. ఆ చూడగానే మాట్లాడుతుంది, అయ్యా పాస్టర్ అన్న వచ్చాడు లేయి, పాస్టర్ అన్న ఇదిగో నువ్వు వస్తున్నప్పుడు నువ్వు ఎప్పుడు మా ఇంటికి వచ్చినా నీకు కుర్చీ వేసి కూర్చొని పెట్టి వందనాలు పెట్టా నా భర్త ఈరోజు పడుకోనున్నాడయ్యా, ఈరోజు మాట్లాడడం లేదయ్యా, ఈరోజు ఆయన దూరంగా వెళ్ళిపోయినాడయ్యా నీ కన్నీళ్ళు పెట్టుకున్న యవన బిడ్డ ఆడుస్తున్నప్పుడు నా మనసు ఎంతో కలవర, ఎంతో వేదన గురైపోయింది. ఏం చేయగలము? ఏం చేయగలము? ఎప్పుడు మరణం సంభవిస్తుందో తెలియదు. మానవుడికి ఎప్పుడు మరణం సంభవిస్తుందో తెలియదు. రాత్రి పడుకున్నాడంట, రాత్రి మిద్ది మీద పడుకున్నాడు, ఉదయం లేచాడు, గుండెలో నిప్పన్నాడు, అట్లే కుప్పకూలిపోయినాడు. క్షణంలోనే ప్రాణం వెళ్ళిపోయింది. మన జీవితం అంతే, క్షణ బంగారం లాంటిది. ఈ జీవిత సత్యం అర్థం కాకుండా, మానవుని యొక్క విధానం అర్థం కాకుండా ఈరోజు మానవుడు భ్రమలో బ్రతుకుతున్నాడు, భ్రమలో జీవిస్తున్నాడు. అరే నువ్వు గాలిపటం లాంటి వాడివి, నువ్వు ఒక నీటి బుడగ లాంటి వాడివి, నీవు ఒక బంగారం లాంటి వాడివి. ఎప్పుడు ఆగిపోతావో తెలీదు, ఎప్పుడు తెగిపోతావో తెలీదు, ఎప్పుడు పగిలిపోతావో తెలీదు. ప్రాణం ఉండగానే యేసుక్రీస్తు నీ కొరకు చనిపోయినాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడని విశ్వసిస్తే నీవు రక్షించబడిన వాడుగా అవుతావు. బాప్తిసం పొందితే నీతిమంతుడిగా, నీతిమంతులుగా తీర్చబడతావు. కాబట్టి నీతిమంతులు భూమి మీద ఉన్నారంటే ఉన్నారు. ఎలా నీతిమంతులుగా మార్చబడ్డారు? యేసునందు విశ్వాసం ఉంచితే నీతిమంతులుగా మార్చబడ్డారు. ఆయన రక్తములో కడిగి పాపాలు ఒప్పుకుంటే నీతిమంతులుగా మార్చబడ్డారు. బాప్తిసం అనుభవంలోకి వస్తే నీతిమంతులుగా మార్చబడ్డారు.
ఈ నీతిమంతుల కొరకు నా దేవుడు భూమి మీదకి రాబోతున్నాడు, త్వరగా రాబోతున్నాడు. ఈ పరిశుద్ధులందరినీ తీసుకెళ్ళిపోతున్నాడు. యేసు మేఘారూఢుడై రాబోతున్నాడు. ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డ, విశ్వసించు, మారు మనసు పొందు, పాప క్షమాపణ పొందు, నీ పాపాలన్నీ క్షమించబడతాయి. ఏ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏ ఎడ్ల గొడ్ల రక్తం దేవుడికి అంగీకరించడు. నేను పాపిని అని నీవు ఉన్న చోటు ఒప్పుకుంటే నిన్ను క్షమించడానికి నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక అనేక సత్యాలు మేము మీకు తెలియజేస్తాం. ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మా ప్రార్థన అవసరతలు మీకు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ కొరకు మా బృందం ఎల్లప్పుడూ ప్రార్థించడానికి సిద్ధంగా ఉంటుంది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దైవాశీస్సులు, దైవాశీర్వాదములు, దైవ దీవెనలు, దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. God bless you all.